Hi friends, welcome back to Vinnuvihari. Friends, ఈరోజు మీకు రెడ్డి గణపారం జాతర నచ్చి పెడతాను. చాలా భారీ ఎత్తున జరుగుతుంది ఈ జాతర. నేను కూడా సెకండ్ టైం అనుకుంటా ఈ జాతరకి వెళ్ళడానికి. అక్కడ ఎలా ఉంటుందో ప్రతిదీ ఈ వీడియోలో మీకు చూపెడతాను. మీటప్ ప్లాన్ ఉంది, అలాగే యూట్యూబర్స్ని కలుస్తున్నాను, మన సబ్స్క్రైబర్లు కూడా కలుస్తున్నాను. సో ప్రతిదీ అయితే చూపెడతాను. చాలా బాగుంటుంది ఈ వీడియో, పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో గైస్, ఈరోజు మన ప్రయాణం సాగింది రెడ్డి గణపారం జాతరకి. నేను అశ్వారావుపేట నుంచి అయితే స్టార్ట్ అయ్యాను. అశ్వారావుపేట నుంచి Reddy ganaparam around twenty kilometres అయితే ఉంటుంది. అశ్వారావుపేట, జీనిమెల్లి, బరింకలపాడు, అంకంపాలెం, రెడ్డి గణపారం ఇలా మెయిన్ విలేజెస్ అయితే ఉంటాయి మధ్యలో. వాటిని చూసుకుంటూ అయితే బయలుదేరాను. మాటల్లోనే మనం రెడ్డి గణపారం అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, ఆటోలు, ట్రాక్టర్లు, బైక్ల ద్వారా చాలా అంటే చాలామంది అయితే వెళ్తున్నారు. చాలా భారీ ఎత్తున జరుగుతుంది ఈ జాతర. మనం ఇప్పుడు చూస్తున్నదే రెడ్డి గణపారం విలేజ్. మనం దగ్గరికైతే వచ్చేసాం. మరి కొద్ది క్షణాల్లోనే మీకు జాతర అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం సెంటర్కి అయితే వెళ్తున్నాం. ఇది గణపారం మెయిన్ సెంటర్. స్ట్రైట్కి వెళ్తే మనం బుట్టాయిగూడెం వెళ్తాం. మనం రైట్ తీసుకుని టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. ఈ రూట్లో మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చాలా ట్రాఫిక్ ఇక్కడే మనకి స్టార్ట్ అయిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఎర్లీగానే వెళ్ళాము మేము, ఎయిట్కి వెళ్ళాము. టెన్కి అలా బాగా ఎక్కువ జనాలు అయితే వస్తారు. మనం మేము ఎయిట్కి వెళ్ళాము. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి అయితే వెళ్ళాను. ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, చిన్న మీటప్ చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్లో చెప్పాను, స్టార్టింగ్లో కూడా చెప్పాను. చిన్న మీటప్ ప్లాన్ చేసాం. యూట్యూబర్స్, మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, మన Subscribers అందరం కలవాలనుకున్నాం. ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత క్రౌడ్ చూసిన తర్వాత నాకైతే టెన్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మన వాళ్ళు కలుస్తారా, ఇంత క్రౌడ్లో మన వాళ్ళు ఎక్కడుంటారు? మళ్ళీ ఈ ప్లేస్లో సిగ్నల్ కూడా చాలా వీక్ అయిపోయింది, ఫోన్స్ అయితే వెళ్ళడం లేదు. ముందైతే మన బైక్ అయితే పార్క్ చేసి అయితే ఇంకొన్ని విషయాలు అయితే మాట్లాడదాం.
ఇప్పుడైతే మన బైక్ పార్క్ చేసేసాం. చాలా ఫ్లోటింగ్ ఉంది ఇక్కడే parking. Bikes separate, car separate అనమాట. మీకు పూర్తిగా చూపెడతాను ఈ జాతర ఎంత భారీ ఎత్తున జరుగుతుందో మీరు చూద్దురు. ఇక్కడ కార్లు అనమాట, కారు, ఆటోలు పార్కింగ్.
ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళడమే. జాతరలోకి అయితే ఎంటర్ అయిపోయాం. చాలా ఎక్కువ స్టాల్స్ ఉన్నాయి. ఎటు వెళ్ళి ఎటు వస్తామనే డౌట్ కూడా ఉంటుంది మనకి. ఇక్కడికి వచ్చిన తర్వాత అన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. జాయింట్ వీల్స్ మరోవైపు, స్టాల్స్ మరోవైపు, ఈవెంట్ కండక్ట్ చేస్తారు కదా ప్రోగ్రామ్స్ అవి మరోవైపు. చాలా ఫ్లోటింగ్ అయితే పెరిగిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక డౌట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మరోవైపు సిగ్నల్ లేదు, అలాగే ఇంత జనాల్లో మనం మనల్ని కలవడానికి మన Subscribers వస్తారా, వచ్చినా మనకు కలుస్తారా అనే డౌట్ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఓ కాసేపు అయితే వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను. ఈ జాతర ఎలా జరుగుతుంది ఇదని తీద్దామని జాతర గురించి అయితే తీస్తూ ఉన్నాను. ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుంది. నేను జాయింట్ వీల్ ఎక్కి పైనుంచి కూడా వ్యూ తీద్దాం అనుకున్నాను. ఆ జాయింట్ వీల్ దగ్గరికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు, ఎందుకంటే జనాలు మనల్ని నెట్టేస్తున్నారు. ఓ ఎప్పటి నుంచి అక్కడ క్యూలో నించున్నారో తెలియదు కానీ చాలామంది నించొని ఉన్నారు. ప్రతి ఒక్కటి చాలా ఫుల్గా అయితే ఉన్నాయి. వెళ్ళడానికైతే ఆస్కారం అయితే లేకుండా పోయింది. మళ్ళీ వెనకైతే వచ్చేసి కొన్ని వీడియోస్ అయితే తీస్తూ ఉన్నాను. అలా తీస్తున్న క్రమంలో మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయితే మనకు కనపడ్డారు. వాళ్ళతో కాసేపు అయితే మాట్లాడాను. ఓ అలా మాట్లాడుతున్న కొద్ది క్షణాల్లోనే మన యూట్యూబర్ మహి కూడా వచ్చేసారు. సో వాళ్ళ ఫ్యామిలీతో కాసేపు అయితే మాట్లాడాను. ఓ చాలా చాలా హ్యాపీ అనిపించింది. నా యూట్యూబ్ జర్నీలో నాకు సపోర్టుగా ఉండి ఎలా తీయాలి, ఎలా మాట్లాడాలని కూడా నాకు చెప్తూ ఉంటారు మహి. సో తనకి చాలాసార్లు thanks చెప్పాలనుకున్నాను. సో సపోర్టుగా ఉంటారు. కొందరు Subscribers జాయింట్ వీల్ దగ్గర ఉన్నారని మహి చెప్పడం ద్వారా అక్కడికైతే స్టార్ట్ అయిపోయాం. జాయింట్ వీల్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, ఎందుకంటే చాలా దగ్గరగా ఉండి ఆ నెట్టేస్తున్నారు. ఆ ప్లేస్లో మన వాళ్ళు ఉన్నారు అని చెప్పడంతో అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. ఓ చాలామంది వీడియోకి ముందొచ్చి కనబడాలని రావట్లేదు. వీడియో తీస్తున్నామని తెలిసిన ద్వారా వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారు. మరి కొద్ది క్షణాల్లో కొందరు సబ్స్క్రైబర్లైనా నేను మీకు చూపెడతాను. ఇప్పుడు సబ్స్క్రైబర్లు అయితే మీకు కనపడతారు. నా ముందైతే నించున్న వారే మన Subscribers. కొందరైతే వెనక్కి వెళ్ళిపోతున్నారు, కొందరు మన వీడియోకి కనబడుతున్నారు. చూస్తున్నారు కదా, వీరే మన Subscribers. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది ఇంత దూరం వచ్చినందుకు. కొందరైనా నాకు కనపడ్డారని వారితో చాలాసేపు మాట్లాడాను. కానీ ఎక్కువ టైం అక్కడ ఉండలేకపోయాం, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ ఉండలేకపోయాం. సో చాలా డిస్టర్బెన్స్ ఉంది, మాట్లాడడం కూడా కుదరట్లేదు. సో కొంతసేపు అయితే వాళ్ళతో నవ్వుకొని నేనైతే బయటికి వెళ్ళడానికి అయితే ప్రయత్నించాను. Thank you so much నన్ను కలవడానికి వచ్చినందుకు.
తర్వాత చాలామంది కలిశారు. ఓ వారిని అయితే వీడియో తీయలేకపోయాను. ఓ సారీ, చాలామంది కలిసి వెళ్ళిపోయారు.
వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. రెడ్డి గణపారంలో ఎంత భారీగా జరుగుద్దని నేను అనుకోలేదు. చాలా చాలా ఫ్రూటింగ్ ఉంది ఈ జాతర. ఈరోజు ఆదివారం వల్ల అవడం వల్ల చాలామంది అయితే వచ్చారు. మన Subscribers, ఫాలోవర్స్ కూడా కలిశారు. ఆ వీడియో తీయడం కొంచెం కష్టమైంది. సో ఫైనల్గా అయితే పూర్తిగా అయితే జాతర తిరిగేసి అయితే వచ్చాం. ఇప్పుడు ప్రజెంట్ ఆ మహి యూట్యూబర్ దగ్గర అయితే ఉన్నాం. సో జాతర అయితే తిరిగేసి ఇక్కడికైతే వచ్చాం. మంచి ఫుడ్ అయితే పెట్టారు. సో చాలా రిసీవ్ చేసుకుంటారు మమ్మల్ని. ఒక యూట్యూబ్ ఫ్యామిలీ అంటే వీళ్ళే, చాలా బాగా చూసుకుంటారు నన్ను. సో మంచి ఫ్యామిలీ అయితే నాకు అయ్యారు. సో ప్రతి వీడియోకి కానీ మన యూట్యూబ్లో సపోర్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళ ఫ్యామిలీది. సో రెడ్డి గణపురంలో ఇలా విలేజ్లోనే జాతర జరుగుతుంది. ఇలా మీటప్ చేయాలనుకున్నాము. సో చాలా బాగా జరిగింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో తనకు కూడా ఛానల్ ఉంది. సో నెక్స్ట్ అయితే రివీల్ చేస్తాం తన ఛానల్. తను కూడా మంచిగా అయితే వీడియోస్ అయితే తీస్తుంది. తప్పకుండా మన ఛానల్ అయితే నా మెన్షన్ అయితే చేస్తాం. ఓకే, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.